కష్టపడి కుండలు చేసి జీవన ఉపాధి కోసం సంగారెడ్డి కలెక్టర్ పక్కన రోడ్లపై కుమ్మరి కుండలు అమ్ముడు పోక బ్రతుకు భారమవుతుంది అని సైరా మీడియాతో కన్నీటి పర్యంతమయ్యారు. చలికాలం చల్లగా ఉండటంతో ఎవరూ కుండలు కొనలేని పరిస్థితి వచ్చిందని వాపోయాడు.
మనం సంగారెడ్డి వద్ద ఉన్న కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఒక తాతయ్య మట్టితో చేసినటువంటి పాత్రలు కానీ, ప్రమిదలు కానీ, ఇంకా రకరకాల వస్తువులను మట్టితో చేసినవి ఇక్కడ అమ్ముతున్నాడు తాతయ్య. ఓకే, ఒకసారి మనం తాతయ్య దగ్గరికి వెళ్ళి తను మట్టితో చేస్తున్న పాత్రలను అమ్ముతున్నాడు కదా, తనకి బిజినెస్ ఎలా ఉంది, నష్టాలు వస్తున్నాయా, లాభాలు వస్తున్నాయా, అతను ఎక్కడి నుంచి వచ్చాడు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ బిజినెస్ చేస్తున్నాడు, ఒకసారి అతని మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే తాతయ్య, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అమ్మా. మేము కర్ణాటకకి వెళ్ళి వచ్చినాము. సంగారెడ్డిలో కుండల వ్యాపారం చేస్తాము.
ఓకే, ఈ ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు మీది?
రెండు సంవత్సరాల నుండి చేస్తున్నాము.
ఓకే, మీకు ఏమన్నా లాభం కానీ నష్టాలు కానీ వీటిలో వస్తున్నాయా తాత?
ఉంటుంది. ఇప్పుడంటే నాలుగు నెలలు వానాకాలం చలికాలం లేకుంటుంది. ఎండాకాలం పెండ్లిళ్ళు వచ్చినప్పుడు ఎండాకాలం చల్లటి నీళ్ళు అవి ఇవి పోతుంటాయి. ఇప్పుడంటే సద్యంకి ఏమో యాభై నూరు ఏమో పోయేది పోతుంది, లేనిది లేదు.
అంటే మీరు ఇప్పుడు చాలా దూరం నుంచి వచ్చారు కదా, మీకు ఏమన్నా మరి డైలీ ఏమన్నా పడుతున్నాయా?
ఏం పడతలేదు మనకి, మనకేమో బిజినెస్ ఏం లేదు, ఇదే దందా మీదనే చేస్తాం.
ఇప్పుడు ఎందుకంటే వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది కదా, ఇప్పుడు మట్టిలో పాత్రలు అయితే వాటర్ చల్లగా ఉంటాయి కాబట్టి ఎవరు ఎక్కువ కొనరు.
కొన్నారు, కొంటలేరు ఇప్పుడు. మళ్ళీ ఎండాకాలం వస్తే కొంటారు. ఇవేం పెండ్లిళ్ళు వస్తే పెండ్లిలో కుండలు కొంటారు. ఏమైనా ఇల్లు పూజలు చేస్తే ఒకటి రెండు కొనబోయి ఇల్లు పూజకు కొనబోతారు, లేకుంటే తర్వాత లేదు.
ఓకే, అంటే ఇప్పుడు వేసవి కాలంలో బాగానే అమ్ముడుపోతుంది అనమాట.
పోతాయి ఒక రెండు నెలలు నాలుగు నెలలు ఎండాకాలము చల్లటి నీళ్ళు అవి ఇవి తాగడం ఉంటాయి. ఏడన్నా రోడ్డు మీద పెద్ద గోళీలు పెడతారు, గోళీలు కూడా అమ్ముతాం. రోడ్డుకు నీళ్ళు దానం చేస్తారు కదా, అన్సడి కూడా ఇస్తాం. అప్పుడు తోడేమో లెక్క మీద ఉంటుంది. ఇప్పుడంటే తిప్పలే జర.
అంటే ఇది ఇప్పుడు మీరు పూర్వకాలం నుంచే చేస్తూ వచ్చారా, లేకపోతే ఇప్పుడు మధ్యలో ఏమన్నా స్టార్ట్ చేశారా?
మధ్యలో ఏం చేయలేము. పూర్వకాలం అంటే మాది అదే కా ఏడాది పోతేనే అదే మాది మాది ఏం పని లేదు.
అంటే మీరు ఏమన్నా కొనుక్కొస్తారా తాత, మీరే తయారు చేస్తారా?
కొనుక్కుని వస్తాం, కొనుక్కొని వస్తాం. ఏడా పల్లెల పంటే ఏముండనంటే ఏడ ఏం దొరుకుతుంది వస్తువు, హైదరాబాద్ హైదరాబాదు, మహారాష్ట్ర అంటే మహారాష్ట్ర, ఏం రకాలు గణపతులు గణపతుల పండగకి, ఇక దీపావళికి దీపాలు, ఏడా ఏం దొరుకుతుంది అంటే లాంగ్ లైఫ్ ఫోన్ లైన్లో చెప్తారు. వాళ్ళు రెండు కార్డులు ఉన్నాయి. ఏడ ఉండదు అంటే పుట్టుకతే ఏం మాలు ఉండదంటే ఆ వస్తువు తెస్తాం మేము.
అంటే అక్కడి నుంచి ఎంతకు తీసుకొని వస్తారు తాత మీరు?
ఏమో ఉండ గుత్తల్లో దొరుకుతాయి, ఏమో చెప్పాక వస్తలేదు.
అంటే ఇప్పుడు ఒక కుండ పాత్ర ఉంది కదా, దానికి ఒక ఎంత పడుతుంది మ్యాక్సిమం?
వంద పడుతుంటే ఇక్కడ వంద ఇరవై వంద ముప్పై అమ్ముతాం.
అంటే మీరు ఇరవై రూపాయలు అట్లా లాభం చూసుకుంటారు.
దాంట్లో కిరాయి పిరాయి అంతా మేమే కట్టుకునాలా. మన మేము దాని మీద ఎంత పది ఇరవై రూపాయలు దొరుకుతుంది.
అంటే ఎక్కువ శాతం అయితే నష్టాలే వస్తాయి అన్నమాట.
నష్టాలు వస్తాయి.
ఎక్కువ శాతాలు అంటే నష్టమే.
మనం చూసాం కదండి, ఎన్ని తాతయ్య అమ్ముతున్నాడు కానీ పాపం చా చాలా రకాలుగా వాళ్ళకు నష్టమే ఉంటుంది. కాకపోతే ఇది వాళ్ళ పెద్దవారి నుంచి వస్తున్న వ- పని కాబట్టి వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇంకా చూస్తూనే ఉన్నాం కదా ఎన్ని రకాలు ఉన్నాయో, మట్టితో చేసినటువంటి అనేక రకాల వస్తువులను వాళ్ళు చేసి ఉంచారు. ఓకే, మీకు ఒకవేళ మనం కొనుక్కోవాలి అని అనుకుంటే ఇక్కడ కలెక్టరేట్ ఆఫీస్ పక్కన ఉందండి.